అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. బీఆర్ఎస్ పార్టీ ఘర్వాపసీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలను తిరిగి బీఆర్ఎస్కి రప్పించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు జరిగిన ఘటన అందుకు ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంది. జూలై ఆరు తారీఖు రోజు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయనకి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరుతున్న సందర్భంగా అక్కడ గద్వాల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన సరిత వాళ్ళ అనుచరులు చాలా తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేశారు. మనం ఎవరితోనైతే ఇన్ని రోజులు కొట్లాడామో తిరిగి వాళ్ళనే తీసుకొచ్చి పార్టీలో చేర్చుకోవడం మంచిది కాదని, ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా కలిసి పనిచేయలేమంటూ వాళ్ళు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తమ నిరసనను కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఆయన సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ అట్లా అని చెప్పేసి ఆయన వాళ్ళని ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది పార్టీలోకి అని కారణాలు చెప్పి వాళ్ళని కొంత శాంతింపజేసి బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి కాంగ్రెస్ కండువా కప్పారు. అయితే జూలై ఆరున కాంగ్రెస్ పార్టీలో చేరిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నెల రోజులు కూడా గడవ ముందుకే తిరిగి ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని కేటీఆర్ గారిని కలిశారు. కేటీఆర్ని కలిసి నేను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేయడంతో అందుకు కేటీఆర్ కూడా అంగీకరించి తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి రావాలంటూ కృష్ణమోహన్ రెడ్డిని ఆహ్వానించారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే మార్చి నుంచి జూలై పదిహేను వరకు ఒక్కొక్కరుగా ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముందుగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన సికింద్రాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసి అక్కడ ఓడిపోయారు. అదే బాటలో కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు ఇట్లా వరుసగా పది మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. జూలై పదిహేనున చివరిగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారారు. మహిపాల్ రెడ్డి చేరికతో కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య పదికి చేరింది. ఇదే ఊపును కొనసాగిస్తామని, బడ్జెట్ సమావేశాల లోపే బీఆర్ఎస్పీ విలీనం ఖాయమని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేశారు. దాంతో ఇంకా నెక్స్ట్ ఎవరు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్తారనే చర్చ జరిగింది. ఒక్కొక్కరుగా పది మంది ఎమ్మెల్యేలు పోవడంతో అటు బీఆర్ఎస్ ముఖ్య నేతలతో పాటు కార్యకర్తల్లోనూ కొంత నిరుత్సాహం కనిపించింది. కానీ గూడెం మహిపాల్ రెడ్డి తర్వాత ఆ జూలై ఫిఫ్టీన్త్ రోజు ఆయన జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మరే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. ఆ చేరే అవకాశాలు కూడా కనిపించలేదు. తాజాగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్లోకి చేరడంతో ఆ పార్టీ వర్గాల్లో ఆ కొ- కొత్త ఉత్సాహం కనిపిస్తూ ఉంది. మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు కూడా చాలామంది తిరిగి బీఆర్ఎస్ పార్టీకి వస్తారనే చర్చ మొదలైంది. మరికొద్ది రోజుల్లోనే కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ని వీడి సొంత గూటికి చేరుకుంటారంటూ బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అయితే ఒక్కొక్కరుగా పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు. బీఆర్ఎస్పీ విలీనం ఖాయమన్నారు. కానీ ఇంతలోనే ఈ పరిస్థితి ఎందుకు తలెత్తిందనే ఆ చర్చ కూడా నడుస్తుంది. అయితే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే బీఆర్ఎస్పీ విలీనం సాధ్యమయ్యేది. కానీ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిన తర్వాత ఇంకెవరు కూడా ముందుకు రాకపోవడంతో ఇప్పటికే చేరిన ఈ ఎమ్మెల్యేలలో ఒక అంతర్మథనం మొదలైనట్లుగా సమాచారం. ఒకవేళ బీఆర్ఎస్పీ విలీనం కాకపోతే ఉప ఎన్నికలను ఎదుర్కోవాల్సి వస్తే తమ పరిస్థితి ఏంటి? మళ్ళీ పోటీ చేస్తే ఉప ఎన్నికలలో మనం ప్రజలు ఆదరిస్తారా? మళ్ళీ మనం ఎమ్మెల్యేగా ఎన్నికవుతామా? ఎన్నికైతే మళ్ళీ ఎంత డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది? ఇట్లా అనేక రకాలుగా వాళ్ళలో అంతర్మథనం మొదలైనట్లుగా సమాచారం. ఆ విశ్లేషణ తర్వాతనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. అయితే మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలను అట్లానే కాపాడుకోవడంతో పాటు మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకొని బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేస్తారా, లేదంటే ఇప్పటికే చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతారా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు తెలంగాణలో రెండో విడత రుణమాఫీ అట్టహాసంగా మొదలుపెట్టారు. కానీ అదే రోజు సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. ఈ షాక్ నుంచి ఆయన తేరుకుంటారా, లేదంటే రానున్న రోజులలో రేవంత్ రెడ్డిని మరింత ఇరకాటంలోకి నెట్టేలా బీఆర్ఎస్ నేతలు తమ వ్యూహాలతో ముందుకెళ్తారనేది వేచి చూడాల్సిందే.